Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం విశ్వకర్మ గురించిన అప్డేట్ గురించి తెలుసుకుందాము. మనలో చాలామంది చిన్న చిన్న తరహా పరిశ్రమల కోసం పిఎం నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి విశ్వకర్మ యోజనకి చాలామంది ఇప్పటి వరకు అప్లై చేసి ఉన్నారు. అయితే దాని స్టేటస్ అనేది చాలామందికి ఇప్పటికీ తెలియలేదు, ఎంతవరకు వచ్చింది ఏందనేది. ఇక్కడ ప్రజెంట్ విశ్వకర్మ వెబ్సైట్లో వీళ్ళు వెబ్సైట్లో లాగిన్ పేజీలో అప్లికేషన్ లాగిన్ ద్వారా కొంత అప్డేట్ అయితే తెలుసుకోవడం జరుగుతు తెలుసుకోవచ్చు. అలాగే అలా కాకుండా మన దగ్గరలో ఉన్నటువంటి vishwakarma yojana సెన్ ట్రైనింగ్ సెంటర్స్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా తెలుసుకొనవచ్చు. అయితే ఆ ట్రైనింగ్ సెంటర్లు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏ విధంగా తెలుసుకోవాలనే దానికోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. vishwakarma yojana ట్రైనింగ్ సెంటర్స్ అని ట్రైనింగ్ సెంటర్స్ అని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే మనకు ఎన్సిడిసి పిఎం విశ్వకర్మ అని ఫస్ట్లో ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు హోమ్ పేజ్ మనకు ఈ విధంగా ఒక ఎన్ ఎన్ఎస్డిసి అనే ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మనము ఫస్ట్గా ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదా, డాష్ బోర్డ్ దగ్గర ఉన్నటువంటి క్లిక్ here మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇంకొక పేజ్ అనేది రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పేజ్ అనేది రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్టేట్ దగ్గర మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. అట్లాగా నేను ఫస్ట్గా ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆంధ్ర ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేయగానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్టేట్స్ అన్ని జిల్లాలన్నీ చూపించడం జరుగుతుంది. నేను సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేస్తున్నాను, సెలెక్ట్ ఆల్ ఎంచుతున్నాను. అలాగే ట్రైనింగ్ సెంటర్స్ టైప్, మీకు ఏ విధమైన ట్రైనింగ్ సెంటర్ కావాలి, గవర్నమెంట్ ఐటీఐయా, జేఎస్ఎస్ఆ, ఎన్ఏసీనా, ఎన్ఎస్డిఎస్ సెంటర్సా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఎస్డిసి సెంటర్స్ను అలాగే అదర్స్ ఉంటాయి, దాన్ని వదిలేస్తున్నాను. అలాగే ట్రేడింగ్, అసిస్టెంట్ బార్బరా, లేకపోతే అసిస్టెంట్ హెయిర్ డ్రెస్సరా, బ్రిక్ మ్యాక్స్నా, కార్పెంటరా, ఫ్యాషన్ డిజైనరా, మీరు గోల్డ్ స్మిత్, పిఎం విశ్వకర్మ సంబంధించినటువంటి పద్దెనిమిది రకాల పద్దెనిమిది రకాల వృత్తులను దీంట్లో చూపించడం జరుగుతుంది. వీటిలో మీరు ఏదో దానికి సంబంధించింది సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని అలాగే ట్రైనింగ్ ప్రొవైడరు ఇవన్నీ అవసరం లేదు. ఇంకా వీటిలో అన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ట్రైనింగ్ సెంటర్స్ అని ఉంది కదా, క్లిక్ here to click అనే దానికి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్స్ కూడా క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక మనకి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం ట్రైనింగ్ సెంటర్స్, ట్రైనింగ్ టైలర్ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్స్ అన్ని చూపించడం జరుగుతుంది. గుంటూరు, వెస్ట్ గోదావరి, తిరుపతి, వైఎస్ఆర్ కడప, అలా ఇలా స్టేట్లో ఉన్నటువంటి అన్ని ట్రైనింగ్ సెంటర్లు దీంట్లో చూపించడం జరుగుతుంది. వీటిలో కిందకు వచ్చినట్లయితే ఇక్కడ కొంచెం పక్కకి స్క్రోల్ చేసినట్లయితే వాళ్ళ యొక్క mail I D, training centers address, అలాగే వాళ్ళ మొబైల్ నంబరు, మెయిల్ ఐడీలు ఇవ్వడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న దాని సెంటర్స్కి ఫోన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలియజేసుకో తెలియజేసుకో తెలియజేస్తారు. అలాగే మీరు ఎప్పుడు పిలుస్తారు ఏందనే ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళైతే తెలియజేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఇప్పుడు మనం తెలంగాణలో చూద్దాము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసాం కదా, దాని బదులు ఇప్పుడు మనం కింద తెలంగాణ తెలంగాణ స్టేట్ని సెలెక్ట్ చేసుకొని క్రింద ఆంధ్రప్రదేశ్ నొక్కాం కదా, దాన్ని తీసేయాలి. ఇప్పుడు తెలంగాణ వస్తుంది. అలాగే తెలంగాణలో అన్ని జిల్లాలు ఊరికే నేను ఇక్కడ టైలర్ అని పెట్టాను, మీకు కావాల్సింది మీరు పెట్టుకోవచ్చు, లేదా ఆల్ సెలెక్ట్ సెలెక్ట్ ఆల్ అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మనం ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్ సెంటర్స్ అనే దాని మీద ఇక్కడ ట్రైనింగ్ సెంటర్స్ మీద క్లిక్ చేసిన క్లిక్ చేసి క్లిక్ చేయాలి. చేశాక కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక ఈ విధంగా తెలంగాణలో ఉన్నటువంటి ట్రైనింగ్ సెంటర్స్, డిస్టిక్, వాటి పేరు, ఈ విధంగా Telangana state, district, name of the available training institute, వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇందాక ఆంధ్రప్రదేశ్ చూపిన అదే విధంగా వస్తుంది. అలాగే ఇటు పక్కన ట్రైనింగ్ సెంటర్ కలర్స్ బట్టి ఏ విధంగా ఎన్ని ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా చూసినట్లయితే ఇక్కడ కూడా కరీంనగర్, నిజామాబాద్, సంగారెడ్డి, నల్గొండ అలా తెలంగాణ స్టేట్లో ఉన్న మొత్తం మొత్తం ట్రైనింగ్ సెంటర్స్ లిస్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే దీన్ని కొంచెం పక్క జరిపినట్లయితే వాళ్ళ వాళ్ళ యొక్క అడ్రస్, ట్రైనింగ్ సెంటర్ యొక్క అడ్రస్, మొబైల్ నెంబరు, మెయిల్ ఐడీలు కూడా ఇవ్వడం జరిగింది. వీటిని వీటిని బేస్ చేసుకొని మనం మన యొక్క అప్లికేషన్ అప్లికేషన్ ప్రకారం ఎప్పుడు పిలుస్తారు ఏందనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఈ వీడియో ద్వారా చాలా మందికి vishwakarma yojana అప్లై చేసుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.